ఛత్రీకృత మహాయశసే నమః. ఇక్కడ ఈ రెండు నామాలు కూడా ఆయన సేనాని లక్షణంలో మనం చెప్పుకోవచ్చు. ఛత్రీకృత మహాయశసే నమః. ఛత్రి అంటే గొడుగు. ఆయనకి గొడుగుగా ఉన్నది ఏంటంటే ఆయన యశస్సే ఆయన గొడుగుగా ఉన్నది అన్నాడు ఇక్కడ. చాలా గొప్ప మాట ఇక్కడ. ఎందుకంటే గొడుగు వెల్ల గొడుగు అంటారు. తెల్లని గొడుగు రాజలాంఛనం. ఆ తెల్లని గొడుగు అలంకారం చేసి ముత్యాల జారర్లు వేలాడుతూ ఉండగా పడతారు. అది ఛత్రం, రాజలాంఛనము. మనం షోడశోపచార పూజల్లో కూడా చివరికి వచ్చేటప్పటికల్లా ఛత్రేణ ఆచ్ఛాదయామి అంటున్నాం కదా. అయితే ఈయనకి ఛత్రం ఏమిటయ్యా అంటే ఆయన యశస్సే ఆయనకి ఛత్రముగా ఉన్నది అన్నాడు ఇక్కడ. యశస్సుకు రంగు తెలుపు, అంటే కీర్తికి రంగు తెలుపు అని అంటారు. అంటే కీర్తి తెల్లగా ఉంటుందని కాదు, నిర్మలంగా ఉంటుంది, ప్రకాశమానమై వ్యాపిస్తుంది అని చెప్పడం కోసం దాన్ని చూపించారు. ఆయన యశస్సే ఆయన చుట్టూ జ్యోతిలా ప్రకాశిస్తుంది ఆవరణలాగా. అప్పుడు అదే ఛత్రంలా భాసిస్తున్నది. ఛత్రీకృత మహాయశసే నమః. ఛాదిత అశేష సంతాపాయ నమః. చాలా గొప్ప మాట చెప్పారండి. సకల సంతాపాలని కప్పునువాడు అంటే అర్థం, ఎండలో వెళ్ళిపోతూ ఉంటే ఎండ నుంచి కాపాడేదేమిటి? గొడుగు. కనుక గొడుగు మనకు ఛాదితమవుతుంది ఇక్కడ. గొడుగు ఛాదితమవడం వల్ల ఎండ తాపం ఎలా లేదో సుబ్రహ్మణ్య అనుగ్రహం మనకి సంసారంలో తాపం ఎలాగూ తప్పదు. మండు వేసవిలో వీధిలోకి వెళితే ఎండ తగలకుండా ఉంటుందా? కానీ గొడుగు రక్షిస్తుంది. అలాగే సంసారంలో వెళ్ళాక తాపం తగలకుండా ఉంటుందా? కానీ సుబ్రహ్మణ్య కృప రక్షిస్తుంది అని చెప్పడం కోసం ఛాదిత అశేష సంతాపాయ నమః అని చెప్పారు ఇక్కడ. అందుకే శ్రీ గురుపాద రాజీవ యుగ్మాతపత్ర ఛాయ ఎండ తల్లడిలక అంటాడు ధూర్జుడు ఒక చోట. వశిష్ఠుడు తపస్సు చేస్తున్నాడు, ఎండ బాధ ఆయనకి లేదు. ఎందుకంటే పైన గురుపాదాలను స్మరించేట. ఆ గురుపాదములు ఎలా ఉనంటే శ్రీ గురుపాద రాజీవ యుగ్మ ఆతపత్రఛాయ ఎండ తల్లడిలక అని వర్ణించాడు ఇక్కడ. ఆ గురుపాదములు శిరస్సు మీద ఉండడం వల్ల అతనికి ఎండ బాధ లేదు. ఎండ బాధ ఏమిటయ్యా? తాపత్రయాలే లేవు. సంతాపం అంటే అర్థం బయట ఎండ కాదు, తాపత్రయ బాధ. సంసారంలో తాపత్రయాలు తప్పవు, కానీ భగవద్ అనుగ్రహం కాపాడుతూ ఉంటుంది ఇక్కడ అనే భావం ఇక్కడ. పైగా గురుపాదములు శిరస్థానీయములు, అవి శరీరగత తాపత్రయ నాశకములు. గురువులకు గురువైనటువంటి గురువుగుడు సుబ్రహ్మణ్య స్వామి ఆ విధంగా తాపనాశకుడవుతున్నాడు అని ఛాదిశాశేష సంతాపాయ నమః. చరితామృత సాగరాయ నమః. ఆయన చరిత్రము ఒక అమృత సాగరము అన్నారు ఇక్కడ. అంటే సుబ్రహ్మణ్య చరిత్ర అపారం, అనంతం. అనంతం అంటే సముద్ర లక్షణం. సముద్రానికి అంతున్నదా? ఎండిపోవడం కూడా లేదు, నిరంతరం ఉంటుంది. అయితే లవణ సముద్రం ఎంతున్నా మనకేం ఉపయుక్తం లేదు, తాగడానికి పనికిరాదు. కానీ ఇది అమృత సాగరము అన్నారు ఇక్కడ. స్వామి చరిత్ర అపారమైనది, అమృత స్వరూపమైనది. బ్రతుకంతా తాగినా ఇంకా మిగిలి ఉంటుంది. అలాంటి చరితామృత సాగరాయ నమః. ఛన్న త్రైగుణ్య రూపాయ నమః. ఇది మళ్ళీ ఛాదితాంగాయ నమః లాంటిదే. ఛన్న త్రైగుణ్య రూపాయ అంటే ఇక్కడ ఛన్నము అంటే కప్పుబడుట అనొక అర్థం.
ఛాదితంలాగే అంటే త్రిగుణములు చేత కప్పబడిన రూపము కలవాడు అని అర్థం. శరీరంలో త్రిగుణాలు ఉన్నాయి. మాయ, మాయ వల్లనే పరమాత్మ తెలుసుకోలేకపోతున్నాం. ఆయనే చెప్పాడు ఆ మాట, దీనివల్ల నన్ను తెలుసుకోలేరు. అలాగని దీన్ని తొలగించడం కూడా కష్టమే. మరి ఎలాగంటే మాయకి ఆవలెవడున్నాడో వాడిని పట్టుకుంటే మాయను తొలగించగలరు. మామేవ ఏ ప్రపద్యంతే మాయామేతాం తరంతితే అంటే అర్థం ఏంటంటే నన్ను మాత్రమే పట్టుకుంటే, మామేవ అన్నాడు ఇక్కడ, నన్ను మాత్రమే పట్టుకుంటే మాయని దాటివచ్చు. మొట్టమొదటి మాయని దాటడం మహా కష్టం. ఎందుకు? త్రిగుణాత్మకం కనుక అన్నాడు ఇక్కడ. దైవీ ఏష గుణమయి మమ మాయ దురత్యయ, దురత్యయమైనది గుణమయమైనది నా మాయ. అంటే మాయ అంటే ఎప్పుడు తెలుసుకోవాల్సింది త్రిగుణాత్మకమే మాయ. త్రిగుణాత్మకమన్నా మాయన్నా ఒకటే. త్రిగుణాత్మకం అంటే సత్వరజస్తమో గుణాలు, అవి లేనిది ఎప్పుడు గుణాతీత స్థితి అనేది అసాధ్యం. అందులో కనీసం రెండు వదులు ఒకటైనా పట్టుకోగలిగితే, అంటే రజోగుణ తమోగుణములు వికారములు వదిలి సత్వగుణం పట్టుకోగలిగితే ఎప్పటికో త్రిగుణాతీత స్థితి వస్తుంది. కానీ సత్వగుణం ఎంత పట్టుకోగలుగుతున్నామండి? ఈ రెండిటి యొక్క దాటివే ఎక్కువగా ఉన్నది. మొత్తానికి మూడు గుణాలతోనూ కప్పబడిపోయినది. ఎందుకంటే పరమాత్మ లేకపోతే మాయకు కూడా చైతన్యం లేదు. కానీ పరమాత్మ వల్ల మాయ చైతన్యాన్ని పొందుతూ ఉంటే మాయ చేత కప్పబడి చైతన్యం తెలియబడట్లేదు. మాయ అంటే ఏమి చెప్పుకున్నాం? త్రిగుణాత్మకములు. అందుకే ఛన్న త్రైగుణ్య రూపాయ నమః. చూసారా, సహస్రనామ స్తోత్రం ఒక కథలాగా భగవంతుడి లీలలను స్ఫురింపజేస్తూనే ఉపనిషత్ ప్రతిపాద్యమైన తత్వచింతన ఎలా కలిగిస్తుందో చూడండి ఇక్కడ. అందుకే త్రైగుణ్యముల చేత అంటే త్రిగుణాత్మకమైన మాయ చేత ఛన్నమైన రూపము కలవాడు. రూపం అంటే స్వస్వ స్వస్వరూపం. మళ్ళీ రూపం అంటే ఫార్మ్ అని కాదు ఇక్కడ అర్థం. ఇక్కడ స్వస్థితి, ఆయన అసలు తత్వం బ్రహ్మమే. ఆ బ్రహ్మం మాయ చేత కప్పబడింది. మాయ అంటే త్రిగుణాత్మకమైనటువంటిది. అయితే మామేవ ఏ ప్రపద్యంతే అనే మాటలో అందం ఉందండి. మాయ ఆయన నన్ను మాత్రమే అన్నాడు ఇక్కడ. నన్ను మాత్రమే పట్టుకున్నవాడు మాయను దాటేస్తాడు. అంటే మాయ వెనకాల ఉన్న వాడినే పట్టుకుంటూ మాయను దాటేస్తాడు ఇక్కడ. అదే నన్ను పట్టుకోని చెప్పాడు. అంటే మాయాతీత తత్వ నిరంతర చింతనమే పట్టుకుంటా, మరొకటి కాదు. కానీ పరమాత్మ నిరంతరం పట్టుకునుట అంటే నిరంతరం తచ్చింతనమే చేస్తూ ఉంటే మాయని దాటేస్తాం. తచ్చింతన ఎలా చేయాలంటే మాయ చేత ఆక్రమింపబడి ఉన్నాడు. పైగా ఆక్రమింపబడతాడా, ఆక్రమింపబడి నట్టున్నాడని అనుకోవాలి ఇక్కడ. పరమాత్మను ఆక్రమించేది లేదు, హద్దు పెట్టేది లేదు. కానీ మాయ చేత తెలుసుకోలేకపోతున్నాం కనుక మాయ హద్దు వలేకున్నది. ఎలా అండి హద్దు పెట్టిందా లేదా, మాయ వల్ల తెలుసుకోలేకపోతున్నా, మాయ కప్పేసింది కదా అంటే దానికి చిన్న ఉదాహరణ ఏంటంటే మబ్బులు కప్పే సూర్యుడికి కప్పేయా, నువ్వు మేఘమండలం దాటగలిగితే సూర్యుని చూడగలవు. కనుక ఆయన ఇది కప్పలేదు ఇక్కడ. మబ్బు నిన్ను ఆవరించిందంతే ఇక్కడ. కానీ పరమాత్మ కప్పబడ్డాడు అని చెప్తుంటూనే కప్పబడ్డు అని రెండు విషయములు చెప్తుంది. ఉపనిషత్తు చెప్పేటువంటి మాటల్లో తిరకాసు మన ఆలోచనలు సరిగ్గా లేకపోవడం వల్ల తిరకాసుగా కనబడుతున్నాయి. స్పష్టంగా ఆలోచిస్తే తెలిసింది కదా, ఉదాహరణ ఒక్కటి చాలు. కనుక ఛన్న త్రైగుణ్య రూపాయ నమః, ఛాతేహాయ నమః. అసలు ఈ శబ్దములు చిత్రంగా ఉన్నాయండి, మామూలుగా కనబడి వినబడే మాటలు కావు గనక అందంగా వ్యాఖ్యానించుకుంటున్నాం. ఛాతేహాయ నమః అంటే ఛాత ఈహాయ నమః. ఛాత అంటే ఖండింపబడిన, ఈహ అంటే కోరిక.
ఛాతేహాయ నమః అంటే కోరికలు ఖండించినవాడు, కోరికలు లేనివాడు, భక్తులు కోరికలు లేకుండా చేసేవాడు. ఇది బాగుందండి ఇక్కడ. అంటే బోల్డ్ కోరికలు తన దగ్గరికి వెళ్తే అసలు ఏ కోరిక లేకుండా చేస్తాడట. ఏ కోరిక లేకుండా చేయడం అంటే అర్థం ఏంటి? ఇది ఆలోచించాలి. కోరికతో వెళ్తే కోరిక తీర్చేసాడు అనుకోండి, కోరిక పోయిందిగా. కనుక అన్ని కోరికలు తీర్చేవాడు కనుక ఇంక కోరిక లేకుండా చేసేసాడు. బాగుంది కదా. అంతేకాదు, కోరిక ఎప్పుడు ఏర్పడుతుందంటే కొరత ఉంటే కోరుకుంటుంది, అంతే. మరి ఒకటే మాట, కొరత ఉంటే కోరుకుంటుంది. కొరత అంటే తెలుసు కదా, సంస్కృత పదం కాదు, తెలుగే. అప్పుడే వేదాంతం మొదలెట్టాను అర్థం కాదని ఫిక్స్ అయిపోకండి, ఆలోచిస్తే అర్థమవుతుంది ఇక్కడ. కనుక కోరిక అంటే కొరత ఉంటేనే కోరిక, అవును కదండి. పాత్రలో ఖాళీ ఉంటేనే నీళ్లు పోస్తాం, మనసులో కొరత ఉంటేనే కోరుకుంటుంది. ఇక్కడ కొరత లేనివాడు అయినా ఆయనకి ఏ కోరిక లేదు, కోరిక ప్రవేశించలేదు. నిండిన పాత్రలో నీళ్లు పోస్తావా? పరిపూర్ణుడు. కానీ పూర్ణ కామః అని ఒక అర్థం. భక్తులకు కామాది వికారములు ఖండించువాడు అని ఒక అర్థం. భక్తుల యొక్క ధార్మికమైన కోరికలు తీర్చువాడు అని అర్థం కూడా తీసుకోవచ్చు. కానీ ఛాతేహాయ నమః, ఎందుకంటే ఈహలు వెళితే కానీ ఈశ్వరుడు దొరకడు. ఇది బాగా తెలుసుకోవాలి. ఈహ ఈశ్వరుడు, ఏది మనసులో ఉండాలో నువ్వు డిసైడ్ చేసుకో. ఒక వరలో ఒక కత్తి, అంతే కదా. కాముడో రాముడో తేల్చుకో అన్నారు ఇక్కడ. కాముడిని ఒరలో పెడితే రాముడు రాడు, ముందు వాడిని తీసేయి, అప్పుడు ఆయన పెట్టచ్చు. కానీ ఈహ తీస్తేనే ఈశ్వరుడు. ఆఖరికి అది కూడా తీసుకునే శక్తి ఉందా? ఎందుకంటే స్వామి దగ్గర గంట సేపు కూర్చుంటామండి, గంటలో ఎన్ని కోరికలు ముసురుతూ ఉంటాయో. ఈశ్వరుడు తగిలేదు కొంచెమే. మనకు ఒక మాట చెప్పారు, జపం చేసేటప్పుడు కానీ ఇతర ఆలోచనలు వస్తే మళ్ళీ ఆచమనం చేసి మళ్ళీ జపం చేయన్నాడు. తెములుతుందండి జపం ఎలాగైతే.